లెబనాన్లోని హిజ్బుల్లా లక్ష్యాలపై ఇజ్రాయెల్ భీకర వైమానిక దాడులు అయితే జరుపుతూనే ఉంది. తాజా దాడిలో 100 మందికి పైగా మరణించారు, 350 మందికి పైగా గాయపడినట్లు లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఆదివారం తెలిపింది. శనివారం జరిగిన వైమానిక దాడుల్లో 33 మంది మృతి చెందగా 195 మంది గాయపడ్డారు. గత 2 వారాలుగా లెబనాన్లో ఐడిఎఫ్ జరుపుతున్న దాడుల్లో మృతుల సంఖ్య మొత్తంగా 1000 దాటినట్లు తెలుస్తోంది. ఇజ్రాయెల్ హిజ్బుల్లా అగ్రనాయకత్వాన్ని అంతమొందిస్తూ వస్తోంది. సెప్టెంబర్ 27న హిజ్బుల్లా గ్రూప్ చీఫ్ హసన్ నస్రల్లాను చంపేసింది. గత వారంలో వైమానిక దాడుల్లో 7 మంది కీలక కమాండర్లను హతమార్చింది. టెర్రర్ గ్రూప్ సెంట్రల్ కౌన్సిల్లోని సీనియర్ సభ్యుడు నబిల్ కౌక్ను కూడా చంపేశారు. భీకర దాడులు కొనసాగుతున్నప్పటికీ హిజ్బుల్లా దళాలు ప్రతిఘటిస్తూనే ఉన్నాయి. శుక్రవారం రాత్రి 9:30 ఇజ్రాయెల్ వైమానిక దాడుల్లో నజరల్లా మరణించినట్లు హిజ్బుల్లా శనివారం ప్రకటించింది. బీరుట్లోని హిజ్బుల్లా ప్రధాన కార్యాలయంపై ఇజ్రాయెల్ సైన్యం 80 టన్నుల బాంబుతో దాడి చేసింది. నజరల్లా తన కుమార్తెతో అక్కడ ఉన్నాడని తెలిసింది. బాంబు దాడి తరువాత ఇజ్రాయెల్ సైన్యం తన సోషల్ మీడియా ఖాతాలలో హసన్ నజరల్లా ఇకపై ప్రపంచాన్ని భయపెట్టలేడు అని పోస్ట్ చేసింది. నజరల్లా మరణం తర్వాత మధ్యప్రాచ్యంలో ఉద్రిక్తతలు పెరిగాయి. నజరల్లా మృతితో Iran supreme leader Ayatollah Ali Khamenei అత్యవసర సమావేశానికి పిలుపిచ్చాడు. దక్షిణ బీరుట్లోని హెజ్బుల్లా ప్రధాన కార్యాలయంపై ఇజ్రాయెల్ దాడులు చేసిన తర్వాత ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినట్లు ఇరాన్ అధికారులు తెలిపారు. నజరల్లాను అంతమొందించడంతో ఖమేనీని సురక్షిత ప్రదేశానికి తరలించారు. లెబనాన్ రాజధాని బీరుట్ నగరంలో ఓ నివాస భవనంపై ఇజ్రాయెల్ వైమానిక దాడులతో విరుచుకుపడింది. ఈ నగరంలోని నివాస సముదాయాలపై ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ దాడులు చేయడం ఇదే తొలిసారి. కోలా ప్రాంతంలోని ఓ అపార్ట్మెంటు భవనం పై అంతస్తుపై ఐడిఎఫ్ బాంబులు ప్రయోగించింది. ఈ ఘటనలో నలుగురు మృతి చెందినట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు హెజ్బొల్లా స్థావరాలను లక్ష్యంగా చేసుకుని దాడులు చేసిన ఇజ్రాయెల్ ఇప్పుడు నివాస సముదాయాలపైన విరుచుకుపడడంతో ప్రాణ నష్టం మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికైతే హెజ్బొల్లాపై ఇజ్రాయెల్ విపరీతంగా దాడులు చేస్తుంది. అంటే మొత్తం 51 ఇస్లామిక్ స్టేట్ మధ్యలో ఉన్నటువంటి ఇజ్రాయెల్ కేవలం 96 లక్షలు పాపులేషన్తో ఉంది. 6 లక్షల మంది ఈ సైన్యంలో పనిచేస్తారు. ఇక్కడున్నంత టెక్నాలజీ ప్రపంచంలో బహుశా అమెరికా దగ్గర తప్ప మరెక్కడా ఉండదు. భారత్లో కూడా అంత టెక్నాలజీ ఉండదేమో. అలాంటి 51 ఇస్లామిక్ స్టేట్లతో పోరాడడం అంటే 51 స్టేట్లతో పోరాడకపోయినా పక్కనే ఉన్నటువంటి ఇరాన్, సిరియా, పాలస్తీనా, ఇప్పుడు హెజ్బొల్లా, వీటన్నింటితో పోరాటం చేయాలంటే అంత ఆషామాషి కాదు. దాదాపు సంవత్సరం కావస్తుంది, ఇప్పటికీ ఆ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఇంకా పూర్తిగా అంటే హెజ్బొల్లాకి సంబంధించి అలాగే ఇరాన్కి సంబంధించి పాలస్తీన్కి సంబంధించి ఎవరెవరో పెద్ద తలకాయలు ఉన్నాయో ఆ తలకాయలన్నింటినీ లేపేసి మొత్తాన్ని అంత తన కంట్రోల్లోకి తీసుకురావడానికి ఇజ్రాయెల్ అయితే ప్రయత్నం చేస్తుంది. ఎక్కడ తగ్గడానికైతే ఒప్పుకోవడం లేదు. ప్రస్తుతానికి నెతన్యాహు నాయకత్వంలో ఇజ్రాయెల్ ముందంజలో ఉంది యుద్ధంలో. వాళ్ళు ఆపితే తప్ప ఇజ్రాయెల్ అయితే తనకు తానుగా యుద్ధం ఆపే పరిస్థితి అయితే లేదు. దీనివల్ల ఎవరికి ఎంత నష్టం ఏంటి అనేది పక్కన పెడితే పశ్చిమాసియా కావచ్చు లేదా మన ఏషియన్ కావచ్చు, ఆ యుద్ధంలో విపరీతంగా నష్టపోతూనే ఉంది. ఇది ఇంకా పెరిగే అవకాశాలే ఉన్నాయి, ఇంకా యుద్ధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు తైవాన్ కూడా చైనాతో యుద్ధానికి దిగుతుంది. అమెరికా కూడా తైవాన్కి సపోర్ట్గా నిలుస్తుంది. చైనా కూడా భారత్ని రెచ్చగొట్టి యుద్ధం చేయడానికి చాలా వరకు ప్రిపరేషన్ చేస్తుంది. అటు పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్, అటు మాల్దీవ్స్, మొత్తం వీటన్నింటినీ కూడగట్టి భారత్ పైకి ఉసుగొలుపుతుంది. కానీ భారత్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం చేయకూడదని మాత్రం కంకణం కట్టుకున్నారు మోదీ గారు. ఎందుకంటే యుద్ధం వల్ల నష్టమే తప్ప లాభం ఉండదు కాబట్టి. చైనా మాత్రం ఎలాగైనా యుద్ధం చేసి భారత్ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయడానికి చూస్తుంది. కాబట్టి ఇలాంటి సమయంలో ప్రపంచాన్ని తన వైపు తిప్పుకున్నటువంటి మోదీ గారు యుద్ధం లేకుండా చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పుడు హెజ్బల్లా లేదంటే ఇజ్రాయెల్ ఏదైతే ఉందో పోటీ, ఆ యుద్ధం ఏదైతే ఉందో యుద్ధం, ఆ యుద్ధాన్ని కూడా ఆపడానికి మోడీ గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అలాగే ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని కూడా ఆపడానికి ఆయన కృషి చేస్తున్నారు తప్ప యుద్ధం చేయడానికి మాత్రం ఆయన ఒప్పుకోవడం లేదు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్.